వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తథాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని వేద పండితులు చెబుతున్నారు తథాస్తు దేవతలు తిరిగే సమయంలో ఆ దేవతలు తధాస్తు అనగానే అది వెంటనే జరిగిపోతుందట అసలు తథాస్తు దేవతలు నిజంగానే ఉన్నారా ఒకవేళ ఉంటే ఏం టైంలో తిరుగుతారు మన కోరికలు వెంటనే నెరవేరాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి మన పురాణాల ప్రకారం తధాస్తు దేవతలు నిజంగానే ఉంటారట తథాస్తు అంటే ఖచ్చితంగా జరగాల్సిందేనని అర్థం తథాస్తు దేవతలు ప్రతిరోజు సాయంత్రం సమయంలో భూమిపైన ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు వీరు ప్రయాణించే మార్గంలో తధాస్తు అని అనుకుంటూ వెళ్తారు కాబట్టి సాయంత్రం సమయంలో మంచి మాటలు మాట్లాడితే తధాస్తు దేవతలు తధాస్తు అని అనగానే అది ఖచ్చితంగా జరుగుతుందట ముఖ్యంగా సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో తధాస్తు దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారట కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది సాయంత్రం సమయంలో అపశకునాలు మాట్లాడకూడదు మన దగ్గర డబ్బులున్నా కూడా డబ్బు లేదని అంటే తధాస్తు దేవతలు తధాస్తు అని అంటారు అప్పుడు నిజంగానే మన దగ్గర డబ్బులు లేకుండా పోతాయి కాబట్టి సాయంత్రం సమయంలో మాత్రం చెడు మాటలు మాట్లాడవద్దు ఈ తధాస్తు దేవతలు ఎక్కువగా పూజలు జరిగే ప్రదేశంలో సంచరిస్తూ ఉంటారు కాబట్టి సాయంత్రం చేసే పూజలకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తి లభిస్తుంది సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది ఎవరైతే సాయంత్రం పూజలు చేస్తారో అలాంటి ఇళ్ల చుట్టూనే తధాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారట సాయంత్రం సమయంలో ఇల్లు ఊడవకూడదు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు నశించిపోతుంది సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు పడకూడదు తధాస్తు దేవతలు తిరిగే సాయంత్రం సమయంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా ఖచ్చితంగా మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లండి పసుపు చాలా శుభసూచకం కాబట్టి గుమ్మం ముందు పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటివారు ఏదైనా శుక్రవారం రోజున సాయంత్రం స్నానం చేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక నెయ్యి దీపం వెలిగించండి ఆ దీపంలో చిటికెడు కుంకుమను వేయండి శుక్రవారం ఇలా చేయడం వల్ల మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది అలాగే మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం మహాలక్ష్మీయే నమ ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవండి ఇక మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి అపారమైన సంపద మీ ఇంటికి కలిసొస్తుంది లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది ఇక మీకు పట్టిందల్లా బంగారమవుతుంది అయితే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా తులసి మొక్కను ముట్టుకోకూడదు ఎందుకంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత తులసి మొక్క విశ్రాంతి తీసుకుంటుంది కాబట్టి తులసి మొక్కను ముట్టుకోకుండా తులసి చుట్టూ ప్రదక్షిణాలు చేసిన వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అలాగే ప్రతిరోజు సాయంత్రం సమయంలో శివపార్వతులు భూమిపైన తిరుగుతూ ఉంటారట కాబట్టి మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ప్రతిరోజు సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఇరవై సార్లు జపించండి శివపార్వతుల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సుఖసంతోషాలు ప్రాప్తిస్తాయి అన్నిటికన్నా ముఖ్యంగా సాయంత్రం సాయంత్రారు దాటిన తరువాత ప్రధాన తలుపులను మూసి ఉంచకూడదు డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి సాయంత్రం సమయంలో ఇంటి తలుపులను మూసి ఉంచితే మీ ఇంటికి కటిక పేదరికం ఏర్పడుతుంది చాలామంది కుటుంబాలకు నరదిష్టి సోకుతుంది నరదిష్టిని తేలిగ్గా తీసుకోకూడదు ఎందుకంటే నరదిష్టి చాలా భయంకరమైనది కాబట్టి మీ ఇంటికున్న నరదిష్టి తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరించాలంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు ఒక దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు వేయండి ఈ శక్తివంతమైన పరిహారాన్ని చేయడం ద్వారా మీ ఇంటికున్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి ఆకుపచ్చ రంగులో ఉన్న యాలకులకు చాలా దైవశక్తి ఉంటుంది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి కాబట్టి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే ఐదు యాలకులను తీసుకొని వాటిని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి బీరువాలో యాలకులు ఉంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది మీరు పేదరికంతో బాధపడుతున్నట్లయితే భిక్షమెత్తుకునేవారికి ఒక నాణెంతో పాటు యాలకులను దానం చేయండి ఇలా క్రమం తప్పకుండా కొద్ది రోజుల పాటు చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు పేదరికం నుంచి విముక్తి పొందుతారు సాయంత్రం సమయంలో అస్సలు నిద్రపోకూడదు దీనివల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అలాగే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా గోళ్లు కత్తిరించకూడదు మంచైనా చెడైనా సరే తధాస్తు దేవతలు తధాస్తు అనేస్తారట కాబట్టి సాయంత్రం సమయంలో మంచి మాటలు మాట్లాడాలి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా చెడు మాటలు మాట్లాడకూడదు ఎందుకంటే తధాస్తు దేవతలు తిరిగే సాయంత్రం సమయంలో మనం తెలిసి తెలియక చెడు మాటలు మాట్లాడితే తధాస్తు దేవతలు తధాస్తు అని అంటారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి